Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా శ్రీ శ్రీ భక్త కనకదాసు జయంతి వేడుకలు. గుత్తి పట్టణంలో సమస్త కురువ కులస్తుల ఆరాధ్య దైవం శ్రీ భక్త కనకదాసు మూడు వందల యాభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. కురుబ సోదరుల ప్రత్యేక ఆహ్వానం మేరకు అనంతపురం జిల్లా కురుబ అధ్యక్షుడు రాజహంస శ్రీనివాసులు శ్రీభక్త కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా భక్త కనకదాసు విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి నివాళులు ఘనంగా అర్పించారు. అనంతరం రాజహంస శ్రీనివాసులు మాట్లాడుతూ గుత్తి పట్టణంలో భక్త కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. ఈ ఈ మహనీయుల జీవిత కాలం ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తుందని, అన్ని కులాలు అన్ని మతాల వారు గౌరవించే మహానుభావులు ఈ కనకదాసు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ అధ్యక్షుడు పర్వతం భీమలింగయ్య, వైస్ ప్రెసిడెంట్ కుమార్, గౌరవ అధ్యక్షులు రంగయ్య, శంకర్, కుళ్ళయ్యప్ప, నాగా, వన్నెదొడ్డి బేడల వెంకట్రాముడు, కాంట్రాక్ట్ నాగరాజు, పర్వతం శేఖర్, మండల కురుబ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై కనకదాస, జై కనకదాస, జై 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 జై కనకదాస, జై కురుబ, జై కురుబ, జై కురుబ, జై కురుబ, కురుబల ఐక్యత, వర్ధిల్లాలి, కురుబల ఐక్యత, వర్ధిల్లాలి.